నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో దారుణం జరిగింది. వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి అనుచరుడు శ్రీనును కొందరు ఎత్తుకెళ్లి కారులో కొడుతూ వేధించారు. జై అఖిలమ్మ, జై విఖ్యాత్ అన్న, జై భార్గవన్న అనాలంటూ పిడిగుద్దులు కురిపించారు. ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరులే దాడి చేసినట్లు ఈ సందర్భంగా బాధితుడు శ్రీను తెలిపారు. ఈ ఘటనపై వైసీపీ మండిపడింది. రౌడీ మూకలు రాజ్యం ఏలుతుంటే పోలీసులు, హోంమంత్రి పట్టించుకోవట్లేదని విమర్శించారు. ఆళ్లగడ్డలో ఇంత జరుగుతున్నప్పటికీ అసలు పోలీసు వ్యవస్థ ఏమాత్రం పనిచేస్తుందా అని ఈ సందర్భంగా వైసీపీ నాయకులు ప్రశ్నించారు. ఇప్పటికైనా నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఓకే ఓకే, జై విఖ్యాత్ అని చెప్పు, చెప్పు, చెప్పురా.
జై విఖ్యాత, జై విఖ్యాత,
చెప్పురా జై అఖిలమ్మని.
జై అఖిలమ్మ, జై అఖిలమ్మ, జై అఖిలమ్మ, జై అఖిలమ్మ.